కృష్ణుడు అంటే ఏమిటి? కృష్ణుడి జీవితమే ఒక మానవ జీవన అనుభవ సారం, మూర్తీభవించిన వ్యక్తిత్వ వికాసం. శ్రీకృష్ణ రూపం నల్లనిది, మనసు మాత్రం వెన్నపూసలాగా తెల్లటిది. దేనికి భయపడని వ్యక్తిత్వంతో చేపట్టిన ప్రతి పనిలోనూ విజయం సాధించాడు కృష్ణుడు. నమ్మిన వారికి కొండంత అండగా నిలిచాడు. అసలు కృష్ణుడంటేనే అలౌకిక ఆనందానికి ప్రతిరూపం, సచ్చిదానంద రూపం, సచ్చిదానంద స్వరూపం. పాపాల్ని నాశనం చేసేదే కృష్ణతత్వం. కృష్ణుడి పేరు తలుచుకుంటూనే అమరత్వం సిద్ధిస్తుంది. జవసత్వాలన్నీ ఉట్టిపడతాయి. కృష్ణనామమే కర్ణపేయంగా హాయిగా ఆనందంగా ఉంటుంది. పురాణాల్లోనూ, తాత్విక గ్రంథాల్లోనూ, జన బాహుళ్యంలోని గాథల్లోనూ, సాహిత్యంలోనూ, ఆచార పూజా సంప్రదాయాల్లోనూ కృష్ణుణ్ణి అనేక విధాలుగా భావిస్తూ ఉంటారు, మరి చిత్రీకరిస్తూ ఉంటారు. చిలిపి బాలుడిగాను, పశువుల కాపరిగాను, రాధా గోపికా మనోహరునిగాను, రుక్మిణీ సత్యభామాది అష్టమహిషుల ప్రభువుగాను, గోపికల మనసు దోచుకున్నవాడిగాను, యాదవరాజుగాను, అర్జునుని సారథి అయిన పాండవ పక్షపాతిగాను, భగవద్గీత ప్రబోధకునిగాను, తత్వోపదేశకునిగాను, దేవదేవునిగాను, చారిత్రక రాజనీతిజ్ఞునిగాను, ఇలా బహు విధాలుగా శ్రీకృష్ణ రూపం, వ్యక్తిత్వం, దైవత్వం చిత్రీకరింపబడింది. కానీ ఆ శ్రీకృష్ణుని గురించి ఇంకా ఎన్నో విశేషాలు తెలుసుకోవాల్సినవి మిగిలిపోతూనే ఉంటాయి, ఉన్నాయి కూడా. అవి సామాన్యమైనవి కాదు కదా అవటానికి కాసేపట్లో. ఆయన చేసిన పనులు అమోఘమైనవి, అద్భుతమైనవి. వెన్న ముద్దల దొంగ ఈ బాలకృష్ణుడు ఇంటింటా తన స్నేహితులతో వెన్న ముద్దలు దొంగిలిస్తూ వెన్న దొంగగా ముద్ర వేసుకున్నాడు. అలా వెన్న ముద్దల దొంగతనంలో మానవులకు అందని దేవ రహస్యం ఉందట. వెన్న జ్ఞానానికి సంకేతంగా చెబుతుంటారు మన పెద్దలు. తన భక్తుల మనసులోని అజ్ఞానం అనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగును నింపటం కోసమే కన్నయ్య వెన్న తినేవాడు. అంతా కృష్ణమయం. కృష్ణతత్వం చదివిన వాళ్ళకి నిజమైన ప్రేమతత్వం తెలుస్తుంది. కాలానికి ప్రతీకగా శ్రీకృష్ణుడు నెమలి పింఛాన్ని ధరిస్తాడు. కన్నయ్య వేణువును విడిచిపెట్టి క్షణం కూడా ఉండలేడు. వేణువు మాధవుల మరి ఆ అనుబంధం ఎంత గొప్పదంటే చివరకు గోపికలు కూడా వేణువును చూసి అసూయ పొందారు. కన్నయ్య తమ కన్న